కొబ్బరి బొండంలో నీళ్లు త్రాగిన తర్వాత అందులో అంచు భాగాన పేరుకునే కొబ్బరిని తోడి అదే సమయంలో వెంటనే తినేయటం అందరికీ అలవాటు. ఇలా తినకుండా ఉంటే మంచిది, ఏమి నష్టం జరగదు, లాభం తగ్గుతుంది. కొబ్బరి నీళ్లను విడిగా త్రాగినప్పుడు అది పావుగంట అరగంటలోపే బ్లడ్లోకి వెళ్ళిపోయి తేలిగ్గా బ్లడ్లో చేరి లవణాలు, విటమిన్స్, మినరల్స్ని త్వరగా అందించి మనకు తక్షణ శక్తినిస్తాయి. అదే నీళ్లు తాగేసిన వెంటనే కొబ్బరి తోడింది కూడా తిన్నామంటే ఈ నీళ్లు కొబ్బరితో కలిసినందువల్ల కొబ్బరి జీర్ణమయ్యేంత వరకు కూడా ఈ నీళ్లు ప్రేగుల్లోనే ఆగవలసి వస్తుంది. అందుకని నీళ్లు త్వరగా అబ్జార్బ్ అవ్వకుండా మన శరీరానికి ఉపయోగపడకుండా వెంటనే ఈ కొబ్బరి కాస్త అడ్డుపడుతూ ఉంటుంది. అంచేత కొబ్బరి బొండం నీళ్లు త్రాగండి, ఆ బొండంలో కొబ్బరి ఉంటే తోడి పక్కన పెట్టుకుని ఆహారం ఏదైనా తినేటప్పుడు ఆ తర్వాత ఎప్పుడైనా దాంతో కలిపి తింటే లాభం ఎక్కువగా ఉంటుంది. నీళ్లను విడిగా త్రాగటం మంచిది.